చైర్మన్ గారు, వైస్ చైర్మన్ వారికి, అదేవిధంగా కౌన్సిలర్లకు, ఇక్కడ గ్రామ పెద్దలకు, నగర డెవలప్మెంట్ కమిటీ అధ్యక్ష సభ్యులందరికీ, గ్రామస్తులకు మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి శుభాకాంక్షలు మరియు అందరికీ నమస్కారాలు.
నేను చెప్పలేను తమ్ముడు.
ఈ బాబు జగజీవన్ రావు గారిది, జ్యోతిరావు పూలే జయంతి, అదేవిధంగా అంబేద్కర్ గారిది ఏదో కొంతవరకు మన జనరేషన్ ఉన్నంత వరకే చేస్తారేమో అనే ఒక అభద్రతా భావం నాలోనే ఉంది. ఎందుకంటే ఈ మహానుభావులను తలుచుకునేటోళ్ళు చాలా తక్కువ ఉన్నట్టున్నారు. సరే, ఈ రోజంటే పరిస్థితుల ప్రభావం కొంతమంది రాలేకపోయినా మిగతా వాళ్ళందరూ వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు. మహాత్మా జ్యోతిరావు పూలే ఒకానొక సందర్భంలో అంబేద్కర్ గారికి గురువుగా కూడా సంబోధించిన కాలం ఉంది. అంత పెద్ద మహానుభావుడు అంబేద్కర్ గారు. ఆయన కూడా మహాత్మా జ్యోతిరావు గారి పూలే ఆదర్శాలను తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. వీళ్ళంతా మహనీయులు, కారణజన్ములు. వాళ్ళ కోసం కాకోకుండా సమాజం కోసం, సమాజంలో ఉన్న ప్రజల కోసం బతికి వాళ్ళ జీవితాల్ని పణంగా పెట్టినారు. రెండోది ఇక్కడ ఏమంటే ఆయనతో పాటు ఆయన భార్య కూడా అవమానాలు ఎదుర్కొంది. ఆమె సావిత్రిబాయి పూలే ఆమె పేరు. సేమ్ భర్త ఏం చెప్తే అది కాకోకుండా ఇంకా 2 అడుగులు ముందుకేసి మహిళలు చదువుకోవాలని ఆ కాలంలోనే సపరేట్గా చదువు పట్ల మహిళలకు చైతన్యం కలిగించిన వీర వనిత ఆమె. అటువంటి మహానుభావుని భార్యనే సావిత్రిబాయి పూలే. వీళ్ళందరూ బీసీలు, ఎస్సీలు, మైనార్టీలను మనం అనుకుంటున్నాం. కానీ నాకున్న బాధ ఒకటే, దీంట్లో రెండే రెండు రకాలు, ఉన్నవాడు, లేనివాడు. ఉన్న వాళ్ళందరూ అగ్రకులాలతో పోల్చుకొని వాళ్ళు వాళ్ళ ప్రవర్తన ఉంటుంది. లేని వాళ్ళు మాత్రం లేని వాళ్ళుగానే మిగిలిపోతారు. అట్లా ఉండకూడదనే ఉద్దేశంతోనే రాజ్యాంగం దానికి ఒక పద్ధతి ప్రకారం అంబేద్కర్ గారు ఎంతోమందితో ఒడిదుడుకులు ఎదుర్కొని రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. ఈరోజు ఆ మహానుభావుల్ని స్మరించుకోవడం నిజంగా మన కనీస ధర్మం. లేకుంటే ఇంతమంది ఎస్సీ రిజర్వేషన్ లేవు, బీసీ రిజర్వేషన్ లేవు, ఈబీసీ రిజర్వేషన్లు లేవు. వాళ్ళు కానీ ఆ రోజు ఫైట్ చేయకుంటే మన తరఫున అందరూ ఎవరెవరో పెత్తనాలు చేసేటోళ్ళు. కానీ ఇప్పుడు అట్లాంటివి ఏం లేవు. మనకున్న రిజర్వేషన్లు మనకున్నాయి, దానిలో మనం కాపాడుకోవాలా. కాపాడుకొని పదవి వచ్చిన తర్వాత కూడా మనం ప్రజల పట్ల సేవాభావంతో మెలగాలని కోరుకుంటూ, అదేవిధంగా చాలా చాలా సంవత్సరాల కోరిక నాది కూడా, వాళ్ళు ఎక్కడ పెట్టినా వాళ్ళ విగ్రహాలు కలిసే ఉంటాయి. అంటే మహాత్మా జ్యోతిరావు పూలే పక్కనే భార్య విగ్రహం కూడా ఉంటుంది. వాళ్ళిద్దరిది గౌరవ చైర్మన్ గారు, వైస్ చైర్మన్లు, నగర మున్సిపల్ చైర్మన్, కమిషనర్ గారు అందరికి కూడా మేము ఒక రిప్రజెంటేషన్ ఇస్తాం. మీకు ఎక్కడ వీలైతే అక్కడ స్థలం చూపించండి. వచ్చే సంవత్సరం ఈ డేటుకు ఖచ్చితంగా మనం విగ్రహావిష్కరణ చేసుకుందాం. దీంట్లో అనుమానం ఏం లేదు. చాలామంది బీసీ నాయకులు దాని పట్ల కూడా మాకు అనుకూలంగానే ఉన్నారు. నేను తాలూకా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షునిగా కూడా ఇప్పటి వరకు కూడా కొనసాగుతున్నాం. ఎటొచ్చి మనం పోయి వాళ్ళని అడిగేది ఆలస్యం, అట్లా దాంట్లో ఏమి ఇబ్బంది లేదు. ఇక్కడున్న గ్రామంలో ఉన్న స్థల ప్రభావం నుంచి కొన్ని ఇబ్బందులు ఉండవచ్చు అని దానిలను కూడా అధిగమించి ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేయాలంటే ఎన్నో పర్మిషన్లు ఉంటాయి. వాటన్నిటికి కూడా అందరూ కలిసికట్టుగా, మీ అందరూ కూడా కలిసికట్టుగా రావాలని కోరుకుంటూ ఈ అవకాశం కలిగించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా మరొక్కసారి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.